All the collection agencies and recovery agents has to follow R B I fair practicing rules and regulations. ఏం చెప్తుంది ఆర్బీఐ క్లియర్గా? నేను కొన్ని వందల్లో వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆర్బీఐ క్లియర్గా ఏం చెప్తుంది? Seven A M to seven P M మాత్రమే ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోటోలు వీడియోలు తీయకండి. మీరు చాలా పొలైట్గా మాట్లాడండి. మీ ఐడి కార్డ్ని, మీ బిజినెస్ కార్డ్ని జోలో పెట్టుకోండి. మీరు వెళ్ళినప్పుడు మీ ఐడి కార్డ్ చూపియండి. కస్టమర్ ఎంత డబ్బులు తీసుకున్నాడో, ఇంకా ఎంత కట్టాలి అన్నది ఒక ట్రాక్ రికార్డ్ పేపర్ ప్రింట్అవుట్ మీ దగ్గర ఉండాలి. అది చూపియండి. చూపించి పలానా డేట్ బౌన్స్ అయింది, బౌన్స్ ఛార్జెస్తో పాటు మీరు ఇంత కట్టాలి సార్, ఇంత కట్టాలి మేడం అని క్లియర్గా చెప్పాలి. ఇవన్నీ ఫేర్ ప్రాక్టీసింగ్ కోడ్స్. హాలిడేస్ అప్పుడు, నేషనల్ హాలిడేస్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు ఇంటికి వెళ్తానికి ఉండదు. ఇవన్నీ Reserve Bank of India fair practicing rules and regulations కిందకు వస్తాయి. దయచేసి నేను ఈ వీడియో కేవలం కలెక్షన్ ఏజెంట్స్కి ట్రైనింగ్ ఇస్తానికి మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చే క్లయింట్స్లో తొంభై శాతం మంది కలెక్షన్ ఏజెంట్స్ ఎవడు ఇవి అసలు తెలియదు అంటున్నారు.
<laughs>
నేను ఎందుకు ఇస్తున్నాను ట్రైనింగ్? బ్యాంకు వాళ్ళ బాధ్యత నేను తీసుకుంటున్నా. బ్యాంకు వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత నేను తీసుకున్నా. బ్యాంక్ ఫీజు కట్టాలి నాకు, బ్యాంకులు ఫీజు కట్టాలి నాకు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలి ట్రైనింగ్ కలెక్షన్ వాళ్ళకి, వాళ్ళు ఇవ్వట్లా. నేను ఇస్తున్నాను కలెక్షన్ వాళ్ళకి ట్రైనింగ్ ఈ వీడియో ద్వారా, మీ వీడియో ద్వారా. నాగరాజు గారు, మిమ్మల్ని అభినందిస్తూ దయచేసి కలెక్షన్ ఏజెన్సీస్కి, బ్యాంకులకి నా విజ్ఞప్తి ఏంటంటే R B I guidelines, fair practicing rules and regulations రెగ్యులర్గా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ మీ ఏజెన్సీస్కి, మీ కలెక్షన్ ఏజెన్సీకి దయచేసి ట్రైనింగ్ ఇవ్వండి.
బా.
ఎన్నో ప్రాణాలు మిగులుతాయి.